పి గన్నవరంలో వైసీపీకి షాక్ తగిలింది. Sitting M L A Kondeti Chittibabu Congress party తరపున పి గన్నవరం అసెంబ్లీ స్థానానికి నామినేషన్ వేయడం జిల్లాలో చర్చనీయాంశమవుతుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో బీసీలు, ఎస్సీలకు అన్యాయమే జరిగిందని ఆరోపించిన చిట్టిబాబు కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నారు. వైఎస్ షర్మిల నాయకత్వం రాష్ట్రానికి ఎంతో అవసరమని చిట్టిబాబు అభిప్రాయపడ్డారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మరి నామినేషన్ వేస్తు వేస్తున్న సందర్భంగా మరి నన్ను ఆదరించి అభిమానించిన మరి కాంగ్రెస్ పార్టీ మరి నాయకులు, కార్యకర్తలు మరి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో మేము పనిచేయటం జరిగింది. అప్పుడు స్వర్గీయ శ్రీ నీతిపూడి గణపతిరావు గారు మరి శిష్యరికంలో మరి ఆయనకి నేను జనరల్ ఏజెంట్గా పనిచేయటం, మరి ఆయన ఎమ్మెల్యే అవటం కూడా జరిగింది. మరి అప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారు మరి మరణించేంత వరకు కూడా మరి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ మరి ఈరోజు మరలా కాంగ్రెస్ పార్టీలో మరి చేరినందుకు మరి మా నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరి యొక్క సహాయ సహకారాలతోటి వారి యొక్క సూచనల మేరకు మరి ఇప్పుడున్న కేడర్ అందరినీ కలుపుకొని పి గన్నవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మరి జెండాను ఎగరేసే విధంగా మరి ఈవేళ మరి నేను ప్రయత్నం చేస్తాను. మరి నాకు సహకరిస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి షర్మిలమ్మ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంత అవసరం, రాజశేఖర రెడ్డి గారి యొక్క బుద్ధుల తనయ మరి షర్మిలమ్మ గారి ఆదేశాల అనుసారం మరి ఈరోజు మేము నామినేషన్ కూడా వేయటం జరిగింది, జరుగుతుంది. మరి అదే పరిస్థితిలో మరి ఈ రాష్ట్రంలో షర్మిల గారు మరి మీటింగ్ కూడా కండక్ట్ చేయబోతున్నాం. మరి ఆవిడ యొక్క సూచనల మేరకు ఇవాళ మేనిఫెస్టో కూడా విడుదల చేయడం జరిగింది. ఇవాళ ప్రతి రైతులకు కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ కార్యక్రమం వచ్చినప్పటికీ వితంతులు విడోస్ పెన్షన్స్ అంతా కూడా మరి నాలుగు వేలు పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇల్లు కట్టుకునే ప్రతి పేదవాడికి కూడా మరి ఐదు లక్షలు మరి ఉచితంగా మరి లోన్ శాంక్షన్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మరి ఈవేళ రైతుల రైతులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, అందరికీ కూడా ఈ ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేక హోదాని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని పది సంవత్సరాల్లో మనకిస్తానన్న ప్రత్యేక హోదాని సాధించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీలో రా రావడానికి అవకాశం ఉంది. ఎందుచేతంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి మేమంతా పనిచేసినా ఎవరికి కూడా ఒక ఇల్లు కట్టుకోవడానికి ఇంట్లో కూడా ఇవ్వలేకపోయాం. ఇవాళ ఐదు లక్షల రూపాయలు ఎట్టి ఇల్లు కట్టించే విధంగా మరి మేము ప్రయత్నం చేస్తున్నాం. మరి ప్రత్యేక హోదా వస్తే మరి ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, రాయితీలు వస్తాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని కోరుతున్నాం. ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందిస్తుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం. అటువంటి పరిస్థితిలో సెంట్రల్లోను స్టేట్లోను కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రతి పేదలకు కూడా మరి మంచి జరుగుతుందని చెప్పి మరి తెలియజేసుకుంటూ ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి అలా మరి ఇంట్లో ఇద్దరు ముగ్గురు చదువుకుంటే ఒక్కరికి అమ్మ ఒడిస్తున్నారు, మరి ఒక్కరికి ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నారు. మిగిలిన వారు ఎవరికి కూడా మరి ఉచిత విద్య లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఎస్సీలు కానీ బీసీలు కానీ చదువుకుంటే వాళ్ళందరూ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది. అటువంటిది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి ఒక్కరికే మరి చదివిస్తున్నారు, కానీ మిగిలిన ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ లేదు. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఫ్రీ ఎడ్యుకేషన్ ఎల్కేజీ నుంచి పీజీ వరకు చేస్తామని చెప్పి మరి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితిలో మరి కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరూ ఆదరించి అభిమానించి మరి శర్మ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి మరి ఐదు సంవత్సరాలకి లక్ష రూపాయలు ఇచ్చే పథకం ఒకటి వచ్చింది. అది ఇంచుమించుగా నెలకొచ్చి ఎనిమిది వేల మూడు వందల అరవై రూపాయలు ఇవ్వటానికి మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ పథకాలన్నీ అమలు అవ్వాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పథకాలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇవాళ పేదలకి ఉచితంగా ఇచ్చే ఇల్లుని మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి పేదవాడు ఇల్లు కావాలని కోరుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఐదు లక్షల రూపాయలు ఇవ్వటం అనేది చిన్న విషయం కాదు. ఇప్పుడు పెరుగుతున్న పరిస్థితుల్లో మరి చాలామందికి ఈరోజు ఇల్లు స్థలాలు లేవు. మరి అటువంటి పరిస్థితుల్లో ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇవ్వటం అనేది చిన్న విషయం కాదు. తప్పనిసరిగా ఐదు లక్షల ఇంటి మరి కార్యక్రమం అనేది మరి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ కానించి రాష్ట్ర ప్రభుత్వం కానించి అన్నీ కూడా మరి ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొస్తారని మనస్ఫూర్తి తెలియజేసుకుంటున్నాం.